కొన్ని కొన్ని ఎందుకంత ఇష్టం అంటే చెప్పలేం, కారణం అడిగినా కానీ చూపించలేం. అలాగే బిర్యానీ అంటే కూడా నాకు అంతే ఇష్టం అండి, పిచ్చి. బిర్యానీ తినడం కోసం కారణాలు వెతుక్కుంటాను. ఎవ్రీ 2 డేస్కి ఒకసారి తినకపోతే సరే బిర్యానీ పైన బెంగెట్టేసుకొని జ్వరం వచ్చేసిద్ది. అట్టా ఉంటుందన్నమాట బిర్యానీకి నాకున్న విడదీయరాని అనుబంధం అనమాట. మీకు కూడా అంతేనా? నిజంగా బోర్ రాదండి బిర్యానీ తింటే. అంటే రోజు తిన్నా నాకు బోర్ ఏం రాదు, అంత పైచాచిక ఇష్టం బిర్యానీ పైన. మీకు కూడా అంతేనా? అంటే వారానికి ఒకసారి తింటే వచ్చే ఆనందం వేరు, కానీ రోజు తిన్నా అదే ఆనందం, అదే టేస్ట్, అదే ప్రేమనిస్తుంది నాకు బిర్యానీ. మీకు కూడా అంతేనా? ఇవాళ కీమా బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము. అందులో ఒక ఎగ్ కంప్లీట్గా ఇచ్చాడు, మంచిగా రైతా, ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. ప్యారడైజ్ నుండి వచ్చింది. ఎందుకు లెగ్ పీస్ అలాంటిది కాకుండా కీమానే ఎందుకు చేసుకున్నామంటే స్విగ్గీలో క్రేజీ డీల్స్ నడుస్తుంది. సో అందుకని బడ్జెట్ ఫ్రెండ్లీ, తక్కువ కాస్ట్లో వచ్చింది, బాగుంది, అంటే తినొచ్చు, పర్వాలేదు. మంచి 4 out of 5 ఇవ్వచ్చు అనమాట. పర్లేదు, కీమా బిర్యానీ ట్రై చేయొచ్చు, మంచిగా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి. స్విగ్గీ డీల్స్ ఎప్పుడు ఉన్నాయంటే థర్స్డే అండ్ వెనస్డే అనమాట. మీకు టైం ఉంటే ట్రై చేయండి. లాంగ్ వీడియో చేశాను, కింద ఉంటుంది, చూసేసేయండి నచ్చితేనే. మొత్తానికి ఇట్టా ఇట్టా ఫినిష్ చేశాను అనమాట నేను.